శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారి ఉత్తర ద్వార దర్శనం నిర్వహించినట్లు ఆలయ అధ్యక్ష కార్యదర్శులు బోరా కనకారావు, మురిపాల వెంకట దుర్గారావు, సారేపల్లి రాధాకృష్ణ తెలిపారు. మంగళవారం నెహ్రు బొమ్మ సెంటర్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి ఉత్తర ద్వారంగా దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులందరూ కూడా వేకువజాము నుండే పెద్ద సంఖ్యలో స్వామివారి ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ దేవస్థానం ఎంతో పురాతనమైందని, మా పూర్వీకులు 105 సంవత్సరాల క్రితమే ఈ దేవస్థానాన్ని ఇక్కడ కట్టడం జరిగిందని, తిరిగి మళ్లీ పునఃప్రతిష్ఠా కార్యక్రమాలు నిర్వహించి అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ రోజు స్వామివారిని నగర ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమం నమ్మి భానుప్రకాష్, ఉమ్మి రమణ, దేవర మురళీకృష్ణ, కామేష్, కేశవరావు తదితరుల పర్యవేక్షణలో వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం ద్వారా స్వామివారి దర్శన అనంతరం తీర్థప్రసాదాలను అందజేశామని తెలిపారు.
గత 102 సంవత్సరాల క్రితం యాదవ పెద్దలచే నిర్మించబడినటువంటి శ్రీ సత్యభామ వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఈరోజు రుక్మిణి సత్యభామ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి అంగరంగ వైభవంగా ఉదయం 5 గంటల నుంచి కూడా స్వామివారికి కార్యక్రమాలన్నీ కైంకర్యాలన్నీ కూడా శాస్త్రబద్ధంగా చేయాల్సినటువంటి ప్రతి కార్యక్రమం కూడా చేసుకుంటూ వస్తూ మరి అలాగే మరి కొద్దిసేపట్లో నగర ఊరేగింపు కూడా చేయబోతున్నాము. ఈ దేవాలయము 102 సంవత్సరాల క్రితం యాదవ పెద్దలచే నిర్మించబడి మధ్యలో కొంతకాలం అభివృద్ధి ఆగినప్పటికీ గత 2 సంవత్సరాల నుంచి కూడా మరి గత పాలకులు కానీ ఇప్పుడున్న పాలకులు కానీ అందరి యొక్క సహాయ సహకార్యాలతో ఈ గుడిని మళ్ళీ మేము పునర్వైభవం తీసుకొచ్చి ఈ గుడిలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు మరి ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి పెద్దలందరూ స్థానికమైనటువంటి పెద్దలందరినీ కూడా పిలవడం కూడా జరిగింది. అలాగే ఇంకా మునుముందు కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ఇక్కడ ఈ గుడిని ఈ విజయవాడలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా వచ్చి దర్శించేటట్టుగా కమిటీ అందరూ కూడా నిర్ణయం తీసుకొని ఆ రకంగా అభివృద్ధి పనులు చేస్తున్నాము. ఈ సందర్భంగా భక్తులకి యావన్మంది శ్రీకృష్ణ యొక్క భక్తులందరూ కూడా ఈ దేవాలయాన్ని సందర్శించి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు పొంది ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానం అని చెప్పని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నమ్ముతారు. ఎవరికైతే సంతానం లేదో వాళ్ళు కనుక ఈ స్వామి వారిని గనుక ప్రార్థిస్తే మరి వారికి సంతానం కలిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయాన్ని సందర్శించి ఆ స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు పొందాల్సిందిగా కోరుచున్నాం.
పవిత్రమైన ప్రశస్తమైన ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ వేణుగోపాల స్వామి గుడి చౌక్ నందు శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి దేవస్థానం నందు ఉత్తర ద్వార దర్శనం భాగ్యాన్ని ఈ రోజు భక్తులందరూ కూడా కల్పించుకొని దర్శించుకోవడం జరిగింది. ఇది ఈ దేవస్థానం సుమారుగా 105 సంవత్సరాల క్రితం మా యొక్క యాదవ కుటుంబీకులు ఎంతో మంది కష్టపడి ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేస్తే, పునః ప్రతిష్ఠ చేస్తే, సంవత్సరం క్రితం దీన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయడానికి అదృష్టం మాకు ఆ కృష్ణ భగవానుడు మాకు కల్పించాడు. ఏదైతే పునఃప్రతిష్ఠ చేశామో గత సంవత్సరం నాటి నుంచి నేటి వరకు ప్రతిరోజు నిత్యం ఏదో కార్యక్రమం స్వామివారి కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క దేవస్థానానికి వచ్చి స్వామివారి కృపకు పాల్గొన్న పాత్రలవుతారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
నగరంలో అలాగే కృష్ణా జిల్లాలో మొట్టమొదటి 1961లో ఉత్తర ద్వార దర్శనంతో నిర్మించబడినటువంటి యాదవులతో నిర్మించబడ్డ గుడి. ఆ పూర్వీకులు నమ్మి గోపాలస్వామి గారు, కిలాని నరసింహారావు గారు, అలాగే కొంతమంది పెద్దలు ఈ రోజు ఎలాగ కమిటీ ఉన్నామో ఆ రోజు కూడా కమిటీగా ఏర్పడి దీన్ని షాపులు ఇవన్నీ నిర్మించి ఆదాయం లేని రోజుల్లో దీన్ని డెవలప్మెంట్ చేశారు. దాన్ని మా గత ప్రభుత్వం దీనికి 1 కోటి రూపాయలు సీజీఎస్ ఫండ్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు దీనికి రిలీజ్ చేయించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సంవత్సరానికి 12 ఏకాదశులు వస్తాయి. ఈ 12 ఏకాదశుల్లో ఆఖరి దినం ఈ 12వ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే తిరుపతిలో ఉన్న దర్శనాలు అన్నిటికంటే కూడా ఈ రోజు ప్రత్యేకమైన దర్శనం 100 సంవత్సరాలు బట్టి ఉత్తర ద్వార దర్శనం ఉంది. భక్తులు అందరూ కూడా సహకరిస్తూ దినదాన అభివృద్ధి చెందుతూ చక్కగా దీన్ని ఇంకా నిర్మాణం చేయాల్సి ఉంది. దాతలు ఎవరైనా వచ్చి దీన్ని నిర్మాణంలో పాల్గొంటే స్వాగతిస్తాం. ఇది ఒక యాదవులదే కాదు, దేవుడు అందరి వాడు కాబట్టి అందరూ అన్ని కులాల వారు కూడా దీన్ని సహకరించి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నా పేరు మురపాల దుర్గారావు, కార్యదర్శి.
Like, subscribe and press the bell icon for new updates.